సెట్లో కూర్చుని ఆభరణాలు తగిలించుకుంటారు.
అవును.
ఆ పాము ఉంటుంది కదా మెడలో నాగరాజు, అది కూడా ఆభరణం కిందే లెక్క.
ఓహో.
సరే, చాలా మంది అందరూ రబ్బర్ పాములు వాడతారు. ఆయన ఇక్కడ రబ్బర్ వేసుకుంటే ఎలర్జీ అని ఆయన మామూలు పాముని, కూరలు తీసిన పాముని వేయించుకునేవారు. పాము అంటే వెయ్యి వదలండి బ్రదర్, వారే వస్తారు ఇక్కడికి అన్నాడు ఆయన.
ఏంటో ఇంట్లో చుట్టంలాగా.
ఆ చుట్టంలాగా వదలండి బ్రదర్, వారే వస్తారు, మీరు వదలండి అన్నాడు. సింగీతం గారు ఇక్కడ నుంచున్నారు. కేవీ రెడ్డి గారు దూరంగా ఉండి, సింగీతం ఏమి ఆలస్యం, ఏం జరుగుతుంది అక్కడ అని అడిగారు. ఏమి లేదండి, ఆభరణాలన్నీ పెట్టారు, పాముని పెడదామంటే ఆయన వారిని వదలండి అంటున్నారు అని. ఏమి వారికి బ్రెయిన్ ఉందని పాముకి బ్రెయిన్ ఉంటుందా అది కేవీ రెడ్డి గారు. ఈ లోపల ఆడు ఏదో బోరు ఊదాడంట, ఇష్యూస్ అన్నారు. అది గబా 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 ఎలా వచ్చి దూరంగా కేవీ చూసి గబా లేచి వచ్చి, Ramarao, mister Ramarao, you are something, you are great.
బాబా.
ఎన్ని మహానుభావుడి గురించి ఎన్ని.